హాయ్ ఫ్రెండ్, శుభ సాయంత్రం అండి. ఇవి వచ్చేసి జ్యువెలరీ అండి. గోల్డ్ వేసుకుంటే దొంగల బెడద ఎక్కువైంది కాబట్టి మనం వచ్చేసి అన్నీ రోల్డ్ గోల్డ్ వేసుకుంటే బెటర్ అని. చూడండి ఫ్రెండ్స్, మన దగ్గర వచ్చేసి ఇవన్నీ రోల్డ్ గోల్డ్ ఉన్నాయి. లాకెట్స్ ప్రతి ఒక్క ఐటమ్ అండి.
One plus one
ఏది కావాలన్నా మీరు వాట్సాప్ చేయండి. రేట్స్ కూడా కావాలంటే చెప్తాము.
one plus one offer
fix రేట్లు ఏం కాదు, వన్ ప్లస్ వన్ ఆఫర్స్ కూడా ఉన్నాయండి.
నల్లల
ఫ్రీ షిప్పింగ్ అండి ఎక్కడికైనా. చూడండి ఫ్రెండ్స్, మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేస్తే మేము రేటు మీకు చెప్తామండి. రేట్ చెప్పిన తర్వాత ఎక్కడికి కావాలన్నా ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్. చూడండి, ఒక్కటి మించి ఒకటి ఉన్నాయండి. చాలా చాలా బాగుంది ఐటమ్. చూసేయండి ఫ్రెండ్స్. మీకు ఏ మోడల్ కావాలన్నా మీకు నచ్చిన మోడల్ మాకు సెండ్ చేసినా మేము అలాగే మీకు తయారు చేసి ఇస్తామండి.
రా మెటీరియల్
మళ్ళీ అంటే ఐటమ్స్ అన్నీ మన దగ్గర ఉంది కాబట్టి మీరు అడిగిన డిజైన్ మనము రెడీ చేసి ఇవ్వడానికి ట్రై చేస్తాం ఫ్రెండ్స్.
రా
చూడండి, మన ఛానల్ వచ్చేసి Women Development Society Jadcherla అండి. తొమ్మిది వందల తొంభై నాలుగు సబ్స్క్రైబర్లు అయ్యారండి. ఇంకొక ఆరుగురు ఉన్నారు.
రేట్ వచ్చింది హండ్రెడ్
వెయ్యి సబ్స్క్రైబర్ ఎవరు చేస్తారో ఒక శారీ గిఫ్ట్ అండి వెయ్యి సబ్స్క్రైబర్కి.
శిరీష వేస్తుంది కదా పక్కాలి అయ్యేదా చూపిస్తావా అంటుండే ఫోటోనే.
స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి double nine five nine three seven one four nine ఫైవ్కి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా గోల్డ్ లాగా ఉన్నాయండి. చూసేయండి. ఎవరికి కావాలన్నా వాట్సాప్ చేయండి. కనిపిస్తున్నాయి కదండి డిజైన్స్. ఇలాగే ఏ టు జెడ్ డిజైన్స్ చాలా చాలా బాగున్నాయండి. గ్యారంటీగా తయారు చేసిస్తాం మీరు అడిగిన డిజైన్. చూసేయండి ఫ్రెండ్స్, మా దగ్గర మొత్తం ఇలాగ ఉంటుంది మెటీరియల్. వీటితోటి మీరు ఏ డిజైన్ అడిగినా ఆ డిజైన్ మేము తయారు చేసేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేసి మీరు అడిగిన డిజైన్ మేము రెడీ చేసిస్తాం ఫ్రెండ్స్. చూసేయండి, ఇదంతా మెటీరియల్ అండి. వీటితోటి మీరు అడిగిన డిజైన్ మేము చేసిస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో చూడండి. మొత్తం మెటీరియల్ రెడీగా ఉందండి. ఎవరికి ఏది కావాలన్నా వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మకర కుందనాలు వచ్చేసి
Three hundred
four hundred free shipping అండి. మీకు ఎక్కడికి కావాలన్నా ఫ్రీ షిప్పింగ్ మాది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి, గోల్డ్ లాగా ఉన్నాయి సేమ్. ఎవరికి ఏది కావాలన్నా వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. అంటే మీకు నచ్చిన డిజైన్ ఉన్నా మాకు వాట్సాప్ చేస్తే మేము రెడీ చేసి ఇస్తాం ఫ్రెండ్స్.
బాగున్నాయి కదా, బాగున్నాయి కదా. త్రీ ఇయర్స్ అయితే తెచ్చుకున్నా.
అలాగే చూడండి, ఇంకొక డిజైన్ ఇక్కడ చూడండి.
బంగారు ఉన్నాయి. ఈరోజు స్కూల్కి ఎట్టుకోవచ్చు బంగారు ఊర్లలో పెట్టుకుంటాం.
లాకెట్స్ వచ్చేసి ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Okay friends, thank you.